హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక పెద్ద అమౌంట్ అయితే ఏం savings అనేది అయితే చేయమండి, చాలా తక్కువ అమౌంట్ అయితే savings అనేది అయితే చేస్తాము. ఇంకా ఈ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. అంటే మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా మనం డే వన్ నుంచి అయితే savings అనేది అయితే స్టార్ట్ చేద్దాము. ఇక డే వన్ నుంచి అయితే ఫస్ట్ మనం మంత్లీ savings అనుకున్నాం కాబట్టి థర్టీ డేస్ కూడా ఈ విధంగా సపరేట్ చేసి అయితే టెన్ టెన్ డేస్ అయితే సపరేట్గా ఈ విధంగా నోట్ చేసుకొని మనం savings అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఇక ఎందుకంటే మనం ఏ రోజు అమౌంట్ ఆ రోజు savings చేసామా లేదా అన్నది మనకి కూడా క్లారిటీ ఉంటుంది కాబట్టి ఎంత చేసామో అన్నది కూడా, అందుకోసం మనం ఫస్టే savings అనేది అయితే స్టార్ట్ చేసినప్పుడు ఈ విధంగా డేట్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక నేనైతే ఇక్కడ మీకు క్లియర్గా అర్థమయ్యేలా అయితే చూపిస్తున్నాను చూడండి. డే వన్ నుంచి అయితే డే థర్టీ వరకు అయితే సపరేట్గా థర్టీ డేస్కి టెన్ టెన్ డేస్ అన్నట్టు త్రీ టేబుల్స్లో అయితే వేసుకొని అయితే చూపిస్తున్నాను. ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత అయితే మనం savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఓన్లీ టెన్ రూపీస్తో savings అనుకున్నాం కాబట్టి టెన్ రూపీస్తో అయితే savings అనేది అయితే చేయాలన్నమాట. ఇంకా ఈ అమౌంట్ని అయితే ఏం పెంచమండి. Day one ten rupees, day two ten rupees, day three ten rupees, ఈ విధంగా డైలీ కూడా టెన్ రూపీస్తో అయితే మనం savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా అమౌంట్ అయితే ఏం పెంచమన్నమాట. అది కూడా పెద్ద అమౌంట్ కూడా ఏం తీసుకోము, చాలా తక్కువ అమౌంట్తోనే మనం savings అనేది అయితే చేస్తామన్నమాట. ఇక డే వన్ నుంచి టెన్త్ డే వరకు అయితే టెన్ రూపీస్తో అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డే లెవెన్ నుంచి ట్వంటీ రూపీస్తో అయితే savings అనేది అయితే చేయాలన్నమాట. ఇవి కూడా డైలీ ట్వంటీ రూపీస్ savings చేసుకుంటూ day eleven twenty rupees, day twelve twenty rupees, day thirteen twenty rupees, ఈ విధంగా ట్వంటీ డే వరకు కూడా ట్వంటీ రూపీస్తో అయితే మనం savings అనేది అయితే చేయాలండి. ఇంకా ఎంత అమౌంట్తో savings అనేది చేస్తున్నాం అన్నది కూడా కాదండి, ఒక్కొక్క రూపాయి అయినా మనం ఖచ్చితంగా savings అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా చాలా తక్కువ అమౌంటే కాబట్టి ఎవరైనా ఫాలో అవ్వచ్చు అనేసి అనుకుంటున్నాను. ఇక ఎవరో ఒకరికైనా హెల్ప్ అవ్వదంటారా, ఇంకా అందుకోసం అనేది చాలా తక్కువ అమౌంట్ అయితే మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా డే ట్వంటీ వన్ నుంచి అయితే థర్టీ రూపీస్ అయితే savings అనేది అయితే చేసుకోవాలి. Day twenty one thirty rupees, day twenty two thirty rupees, day twenty three thirty rupees, ఈ విధంగా డే ట్వంటీ వన్ నుంచి డే థర్టీ వరకు అయితే థర్టీ రూపీస్ అయితే మనం డైలీ కూడా savings అనేది అయితే చేసుకోవాలండి. ఇంకా ఈ అమౌంట్ అయితే ఏం పెంచమన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ savings చేయాలనుకున్నప్పుడు ఇదే విధంగా థర్టీ డేస్ నోట్ చేసుకొని మళ్ళీ టెన్ రూపీస్తో మాత్రమే మనం savings అనేది అయితే చేయాలన్నమాట. ఇంకా అంటే ten rupees, twenty rupees, thirty rupees అంటే ఎవరి దగ్గరైనా ఉంటాయి కదా, అది కూడా ఈజీగా అయితే savings చేసుకోవచ్చు కాబట్టి ఇంకా చాలా యూస్ఫుల్ టిప్ అనమాట ఇదైతే.
ఇంకా ఈ విధంగా మనకు సపరేట్గా అయితే చేస్తే అండి, ఈ ఫస్ట్ టెన్ రూపీస్తో సేవింగ్స్ చేసిన అయితే డే వన్ నుంచి టెన్త్ డే వరకు అయితే హండ్రెడ్ రూపీస్, లెవెన్త్ డే నుంచి ట్వంటీ డే వరకు two hundred rupees, twenty one నుంచి థర్టీ డే వరకు అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. ఇంకా ఈ విధంగా టోటల్ అమౌంట్ వచ్చేసి మనం వన్ మంత్కి సేవింగ్స్ చేసిన అమౌంట్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సిక్స్ హండ్రెడ్ అయితే చాలా తక్కువ అమౌంట్, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఈ అమౌంట్ ఉండడం కూడా చాలా కష్టం అనమాట. కాకపోతే ఎక్కువ అమౌంట్ ఉందనుకున్న వాళ్ళు కూడా ఈ అమౌంట్కి ఎక్కువ యాడ్ చేసుకున్న సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం మిడిల్ క్లాస్కి యూస్ అయ్యే టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళకి సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేయాలి అనుకుంటే six hundred into twelve months అనమాట. అంటే మనం సంవత్సరానికి వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామండి. ఇంకా ఏడు వేల రెండు వందలు అంటే ఓకే పర్లేదు, ఈజీగా అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే మనం పెద్ద అమౌంట్ అయితే ఏం పెట్టట్లేదు కాబట్టి. ఇంకా ఒకవేళ లేదు మాకు ఇదే తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసుకోవాలి, పెద్ద అమౌంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇదే విధంగా సేవింగ్స్ చేసుకుంటూ రెండు సంవత్సరాల కంటే ఆరు వందలు ఇంటూ ఇరవై నాలుగు నెలలు అనమాట. అంటే అప్పుడు ఎంత వస్తుంది, పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అయితే వస్తాయండి. ఇంకా ఈ విధంగా అయినా మనం టూ ఇయర్స్కి పద్నాలుగు వేలు సేవ్ చేసుకున్నామంటే చాలా సింపుల్గానే చేసుకోవచ్చు కదా. పద్నాలుగు వేలు అంటే చాలా పెద్ద అమౌంటే, కాకపోతే తక్కువ అమౌంట్తో కాబట్టి ఖచ్చితంగా మనం ఒక గోల్ అనేది అయితే పెట్టుకొని అయితే సేవింగ్స్ చేస్తే ఖచ్చితంగా మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామంటే ఒక ఛాలెంజ్ లా అయితే తీసుకొని అయితే సేవింగ్స్ చేస్తే మనం అనుకున్న గోల్ని అయితే రీచ్ అవ్వగలమండి. అది ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేస్తున్నామో అన్నది కూడా ఇక మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.